హైదరాబాద్ అభివృద్ధిని బీఆర్ఎస్ నిర్లక్ష్యం చేసిందన్నారు BJP state chief Ramachandra Rao. Municipal శాఖ మంత్రిగా ఉన్న కేటీఆర్ సిటీలో సమస్యలను పరిష్కరించలేదని చెప్పారు. గుంతలమయమైన రోడ్లు, మ్యాన్ హోల్స్ సమస్యలను నిర్లక్ష్యం చేశారని మండిపడ్డారు. హైదరాబాద్ అభివృద్ధికి రెండు నుంచి మూడు వేల కోట్లు కేటాయిస్తానన్న సీఎం రేవంత్ ఫండ్స్ మాత్రం రిలీజ్ చేయలేదని విమర్శించారు. జూబ్లీహిల్స్ మోతీనగర్లో బీజేపీ ఓబీసీ మోర్చా నిర్వహించిన గౌడ సామాజిక ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు Ramachandra Rao.
స్వయాన మున్సిపల్ మంత్రి ఏం చేస్తున్నారని అడుగుతా ఉన్నాను ఈరోజు. వాళ్ళిద్దరిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మీరిద్దరు కూడా జూబ్లీ హిల్సే కాదు, మొత్తం హైదరాబాద్ నగరాన్ని విస్మరించి ఈరోజు హైదరాబాద్ విశ్వనగరాన్ని చేయాల్సిన మీరు మాట ఈరోజు విషాద నగరంగా మార్చే సంగతి మనం చూడాలి. ఈరోజు ఇది విషాద నగరంగా మారింది వీళ్ళ ప్రభుత్వాల్లో. మిత్రులారా, రెండు విషయాలు ఉన్నాయి. ఈరోజు మన దీపక్ రెడ్డి గారిని మనం గెలిపిస్తే రేపు మీ సమస్యల మీద మాట్లాడే వ్యక్తి ఈరోజు అసెంబ్లీలో ఉంటాడు. పాయల్ శంకర్కు ఏ గొంతు ఏదైతే మనకు రోజు వినిపిస్తాడో ఆ గొంతుతో పాటు దీపక్ రెడ్డి గారికి కూడా గొంతు కలిసి ఈరోజు ప్రజా సమస్యల మీద మాట్లాడతారు. కానీ కాంగ్రెస్ గెలిస్తే ఏమవుతుందని చెప్పేసి ఒక్కసారి జూబ్లీహిల్స్ ప్రజలే భయపడతారు. వాళ్ళు బీఆర్ఎస్ గెలిస్తే ఆ వ్యక్తి, గెలిచిన వ్యక్తి బీఆర్ఎస్లో ఉంటుందా పోతుందా అని కూడా ఎవరు తెలియదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలందరూ కూడా చాలామంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. వాళ్ళిద్దరిని గెలిపిస్తే ప్రజలకు ఎటువంటి ఒక లాభం లేదు, నష్టమే ఉంది. కానీ బీజేపీని గెలిపిస్తే మన పక్షాన మాట్లాడే నాయకుడు అక్కడ తయారవుతాడు. అది భారతీయ జనతా పార్టీ నాయకుడుగా, ప్రజాసేవకుడుగా మీతో ఉంటాడని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను మిత్రులు. ఈరోజు భారతదేశంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల్ని చూసి ఓడ్చలేక కాంగ్రెస్ పార్టీ రకరకాలుగా ప్రచారం చేస్తూ ఉంది. నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, మాకు ఓట్లేయండి టోపీ వేసుకుని మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి రేవంత్ దూన్ రేవంత్ దూన్ ఇక్కడ వచ్చాడు. రేవంత్ దూన్ గారికి మీరు అడుగుతున్నాను నేను, మీకు కేవలం ఇరవై శాతం ఓట్లే కావాలా? ఇక్కడ ఉన్నటువంటి ఎనభై శాతం ఓట్లు వద్దా? ఈరోజు కేవలము వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు కదా, వాళ్ళకు కూడా మీరు ఏం చేశారు? వాళ్ళకి ఇల్లు ఇచ్చారా? హాస్పిటల్స్ ఇచ్చారా? ఉపాధి అవకాశాలు ఇచ్చారా? విద్యా అవకాశాలు ఇచ్చారా? లేదే. కేవలం ఓటు కోసం, ఓటు బ్యాంకుల కోసం ఈ రెండు పార్టీలు కూడా ఈరోజు పోటీ పడతా ఉన్నారు. పోటీ తత్వం ఉండాలి రాజకీయాల్లో, కానీ ఓట్ల కోసం పోటీ రాజకీయము, అది కూడా కేవలం ఇరవై శాతం పోటీ వాళ్ళ కోసం.